ॐ सदाशिव समारम्भं व्यासशङ्करमध्यमम् अस्मदाचार्यपर्यन्तम्।
அறியாத பிள்ளைகளும் அம்பினார்
ஒந்தன்னை திருவேளந்தனவும் திரு அருளாதே.
இறைவாணி தாரை பறையேலோரமாவாய்.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
பெரும் பசுக்கள்
நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய்.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி
நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினார்.
நாடெல்லாம் திங்கள் நுமாறு பேர்.
ఓంగు పెரும் రాజుగా ఉన్నటువంటి సిద్ధార్థుని ఏమిగా చేశాడు? గౌతమ బుద్ధునిగా మార్చాడు. ఇలాగా ఎన్నైనా చెప్పుకోవచ్చు. అలాగా మాయలు, మాయనై. తర్వాత రెండవది మన్ను వడమదురై. వడమదురై, వడ అంటే మన తెలుగు వడ కాదు ఇక్కడ. వడ అంటే ఉత్తర భారతదేశంలోని పెట్టుకొని ఇక్కడ తీసి పెట్టాడు. మరి స్వామి చాలా అందపడ్డాడు. ఏరా చెప్పుతాలు పెట్టావు అని అనలే, ఎందుకంటే ఈడ ఉంది అంత చెప్పులో లేదు, లోపలుంది ఆ పరిశుద్ధత అనమాట. కాబట్టి మరి ద్రౌపదీదేవి ఆమె ఋతుస్నాత ఆ సమయంలో మరి ఆమె ఆ కృష్ణ అంటూనే వెంటనే వచ్చి మరి ఏం చేశాడు?
గోవింద భారతి నందన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
వజ్రకవచధర గోవింద వైకుంఠమాల గోవింద వడికలవాడ గోవింద వసుదేవతనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద భిక్షుక సంతత గోవింద శ్రీ పొంగురూప గోవింద శివకేశమూర్తి గోవింద గోవింద
హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద బ్రహ్మాండ రూప.
పొంగేరా కన్నా మానసమలై పొంగేరా, అలై పొంగేరా కన్నా మానస అలై పొంగేరా.